చాలా మంది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ అంటే మీ దగ్గర దొరుకుద్ది.
ఓకే,
బట్ ఈ మగ్గం వర్క్ అనగానే నిజంగా షాక్ అయ్యాను. దీనికోసం అసలు మాకు డీటెయిల్స్ క్లియర్ గా చెప్పండి.
చెప్తానమ్మా. ఇప్పుడు మగ్గ వర్క్ అన్నది మీకు వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
సో ఇప్పుడు ఒక మిషన్ కొంటే రెండు మిషన్లు ఫ్రీ కదా.
మొత్తం సెట్ రెండు మిషన్లు ఫ్రీ. నార్మల్ మిషన్ వచ్చి మా దగ్గర ఉషా గార్డెన్ ఉంటాయండి. మీకు టెన్ ఇయర్స్ వారంటీ అండి. కంపెనీ ఇచ్చేది వారంటీ టూ ఇయర్స్ అండి. నేను ఇచ్చేది ఎయిట్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తానండి.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈ రోజు అయితే నేను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేనైతే ఇప్పుడు మన kakinada లో ఉన్న నాగరాజు కుట్టు మిషన్ల కంపెనీ దగ్గర అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ మిషన్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉంటాయని అందరికీ తెలుస్తుంది, అవునా? సో ఈ రోజు అయితే నేను మీకు ఇంకా స్పెషల్ టాపిక్ అయితే వచ్చాను. ఏంటంటే ఇప్పటి వరకు మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అయితే చూసాం కదా, ఇప్పుడు మగ్గం వర్క్ కూడా వస్తుంది అనమాట. చక్కగా మనం ఇంట్లో ఉండి కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ బిజినెస్ తో పాటు మగ్గం వర్క్ బిజినెస్ కూడా చేసుకునేలాగా ఆ ఇంకా చాలా డీటెయిల్ గా నేనైతే వీడియోలో క్లియర్ గా చెప్పబోతున్నాను. అంటే ప్రైస్ కానీ అది ఎలా వర్క్ చేస్తుంది ఎవ్రీథింగ్ మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను. అవే కాదు, ఇక్కడ నార్మల్ మిషన్ దగ్గర నుంచి మనకి like fully automatic all types of machines అయితే ఉంటాయన్నమాట. సో డీటెయిల్స్ అయితే క్లియర్ గా చూసేద్దరు కానీ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మరి మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. మరైనా యూస్ఫుల్ వీడియోస్ ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇంట్లో ఉండి కుట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఏ మిషన్ ఏ ప్రైస్ లో ఉంది, ఎక్కడెక్కడ వెరైటీ ఏ వెరైటీ ఉంటుంది అనేది మన వీడియోస్ షేర్ చేయడం వలన వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది. తప్పకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. డీటెయిల్స్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సో మీ దగ్గర అసలు మిషన్స్ చాలా మంది చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్ అంటే మీ దగ్గర దొరుకుద్ది.
ఓకే,
బట్ ఈ మగ్గం వర్క్ అనగానే నిజంగా షాక్ అయ్యాను. దీనికోసం అసలు మాకు డీటెయిల్స్ క్లియర్ గా చెప్పండి.
చెప్తానమ్మా. ఇది వచ్చి త్రిబుల్ ఆర్లో ఎంబ్రాయిడరీ మిషన్ ఇది. యాక్చువల్గా దీనికి ఇప్పుడు మగ్గం వర్క్ కూడా యాడ్ అయింది, అలాగా థ్రెడ్ వర్క్ అది కూడాను.
ఓకే ఓకే
ఇప్పుడు మగ్గం వర్క్ అన్నది మీకు వేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. మగ్గం వర్క్ మిషన్ అనేది ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది
ఓకే వావ్, బీట్స్ తో చాలా బాగా స్టిచ్ చేస్తుంది.
ఇక్కడ వర్క్ అయితే చాలా బాగా చేస్తుంది ఇది.
ఇది అవునమ్మా, ఇది మగ్గం వర్క్ ప్లస్ ఎంబ్రాయిడరీ చేస్తుంది.
ఓకే,
ఈ మగ్గం వర్క్ ఇది ఎక్స్ట్రా చేయించుకోవాలి. ఇది మామూలుగా బయట అయితే ఎయిటీ ఫైవ్ థౌసండ్ అలా చెప్తున్నారు.
మగ్గం work
ఇప్పుడు మన ఆఫర్లో వచ్చి ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నారు.
forty five thousand.
Forty five thousand మొత్తం ఇప్పుడు ఆఫర్ అన్నమాట.
Wow, చాలా చాలా మంచి ప్రైస్.
ఈ ఆఫర్ కూడా ఏంటంటే మాది మీ షాప్ పెట్టి నలభై సంవత్సరాలు అయింది, దానివల్ల మీకు డిస్కౌంట్ హాఫ్ ఆఫ్ డిస్కౌంట్ ఇచ్చామాట. ఇది మామూలుగా బయట అయితే ఎయిటీ ఫైవ్ సెవెంటీ అలాగే ఇష్టం వచ్చిన రేట్ అమ్ముతున్నారు.
ఓకే
మా దగ్గర అయితే ఫార్టీ ఫైవ్కే మగ్గ వర్క్ ఇస్తాను అనమాట డివైస్.
ఓకే, డివైస్. సో మరి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ ఎంత సార్? Triple R.
ఈ ఇది వచ్చి మీకు రేటు దీనికి రెండు మిషన్లు ఫ్రీ ఉన్నాయి. మా దగ్గర వచ్చి మూడు లక్షల ముప్పై వేలు కానీ స్టార్టింగ్ మూడు ముప్పై ఉంది, మూడు అరవై ఉంది, అలాగే మూడు పది నుంచి కూడా ఉన్నాయి.
ఓకే
ఇంకా తక్కువలో ఇప్పుడు సూరత్ మిషన్లు అని చెప్పి వచ్చినాయి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే త్రిబుల్ ఆర్, ఇది బ్రాండెడ్ కంపెనీ కాబట్టి త్రిబుల్ ఆర్ బ్రాండెడ్ కంపెనీ ఆ రేట్ వేరు ఉంటుంది. ఇది వచ్చి మీకు ఇందులో రెండు లక్షల పదివేలు అలాగా స్టార్టింగ్ మాది రెండు లక్షల పదివేలు కాడి నుంచి అలా మూడు లక్షల అరవై వేలు దాకా ఉన్నాయి ఇందులో. ఇందులో క్లాసిక్ ఉంది, బటర్ఫ్లై ఉంది, heavy heavy model, heavy classic ఉంది, హెవీ బటర్ఫ్లై ఉంది, ఓల్డ్ బటర్ఫ్లై ఉంది, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో.
okay ఓకే
డబుల్ హ్యాట్ ఉంటుంది మా దగ్గర, అన్నీ ఉంటాయి.
అన్ని
కానీ దీనికి వచ్చి మీకు ఈ మగ్గ వర్క్ యాడ్ చేసుకోవచ్చు. దీనికి ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే మగ్గం వర్క్ యాడ్ చేసుకోవచ్చు మరి దీనికి డివైస్ మనం యాడ్ చేసుకోవచ్చు,
ఓకే, డివైస్ అనేది మనం పెట్టుకోవాలి. సో ఒకే మిషన్ తో రెండు బిజినెస్లు అన్నమాట, చక్కగా ఇంట్లో ఉండి
బ్రహ్మాండం చేసుకోవచ్చు. ఎంబ్రాయిడరీ కావాలంటే ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు, మగ్గ వర్క్ కావాలంటే మగ్గ వర్క్ చేసుకోవచ్చు అన్నమాట.
మగ్గం వర్క్. ఇప్పుడు ఇవే బీట్స్ సార్, ఇంకా మనం రకరకాల బీట్స్ ని యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా మన రకాలు మార్చుకోవచ్చు, మనకి ఏది కావాలంటే అవి మార్చుకోవచ్చు.
సో దీనికి తగ్గ డెమో మీరు ఇస్తారు,
ఇది మేము ఇస్తాం, ఇంటికి వచ్చి ఇస్తాం. ఇది బిగించి మేమే ఇస్తాం, బిగించి మొత్తం డెమో అని మేము చెప్తాం. దీనికి కూడా ఈ పూసలు మనకు నచ్చిన కలర్స్ కూడా వేసుకోవచ్చు. దీనికి మనకి ఏది కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
దీనికి ప్రత్యేక డిజైన్లు ఉంటాయి వేరే, ఆ డిజైన్లు కూడా మేమే ఇస్తాం కూడా.
ఓ మీరే ఇస్తారు డిజైన్స్ కూడా
మేము దీంతో పాటు డిజైన్ డిజైన్లు కూడా ఫ్రీగా ఇస్తాం దీంతో పాటు.
ఫ్రీగా. ఓకే, అంటే ఇన్స్టాలేషన్ కూడా ఫ్రీగానే చేస్తారు కదా?
మొత్తం ఇన్స్టాల్ మీ డోర్ డెలివరీ అండి. ఈ machine వస్తే మీకు ఇంటి కట్టుకొచ్చి బిగించి డెమో చెప్పి అన్నీ ఫ్రీయే.
Okay ఓకే, transport free.
ఏదైనా వాళ్ళు ఒకవేళ Transport free, transport కూడా ఫ్రీ వస్తుంది.
Oh okay, అంటే ఇప్పుడు
ఎంత దూరమైనా సరే, ఏ ఊరైనా సరే ఫ్రీ, ఎవరైనా.
ఏ ఊరైనా సరే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అంట. వావ్. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, మీకు స్టార్టింగ్ ప్రైస్ ఇక్కడ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎక్కడి నుంచి ఉన్నాయి మీకు?
అంటే స్టార్టింగ్ అంటే లేదా ఇప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే త్రిబుల్ ఆర్ అనేసరికి మాది ఐదు రాష్ట్రాల్లో ఉంది. ఈ త్రిబుల్ ఆర్ కంపెనీ అన్నది మొత్తం కర్ణాటక, తమిళనాడు, కేరళ, ఒరిస్సా కూడా పెట్టారు, అలాగే ఆంధ్ర, అలాగే మొత్తం ఐదు రాష్ట్రాల్లో ఉంది మాకు.
ఓకే,
ఈ ఐదు రాష్ట్రాల్లో కూడా రేట్ ఒకటే ఉంటుంది. త్రిబుల్ ఆర్ ఎక్కడ ఏ కస్టమర్ వెళ్ళి అడిగినా బ్రాండ్ కాబట్టి ఒకటే రేట్ ఉంటుంది.
ఎక్కడైనా సరే. సో అదొక బ్రాండ్ కాబట్టి.
ఎవరో రేట్ ఎక్కువ పెట్టి అమ్మలేరు, అలాగనే రేటు తగ్గించి ఉండదు, ఒకే రేట్ ఉంటుంది. కంపెనీ ఏ రేట్ చెప్తే ఆ రేట్ అమ్ముతాం.
ఓకే.
కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే కొన్ని షాపులు వాళ్ళు చేసే పని ఏంటంటే ఇప్పుడు త్రిబుల్ ఆర్ అంటే అమ్మితే తక్కువ మార్జిన్ వస్తుంది. ఈ తక్కువ మార్జిన్ రావడం వల్ల ఈ కంపెనీ అమ్మడానికి దీన్ని బ్యాక్ చేయడానికి చాలా మంది చూస్తున్నారు. మేము ఇప్పుడు దీన్ని తక్కువ వేసాం, రేట్ తక్కువ ఎందుకు చేసామంటే ఇప్పుడు ఈ మిషన్ కొనాలనుకోమ్మా సార్, చాలా వరకు లేడీస్ ఏంటంటే ఈ మిషన్ కొనాలని కోరుకుంటుంది, కానీ అందరూ కూడా అప్పు చేసే కొంటారు.
అవును అవును
మ్యాక్సిమం అప్పే. బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు, గోల్డ్ తాకట్టు పెట్టచ్చు, అలా రకరకాలుగా ఉంటుంది. ఈ ఈయన్ని చేసి వాళ్ళు కొందామని వస్తారు.
ఓకే.
మిషన్ కొందామని చూసేవాడికి మా షాప్లో నేనే కదా వేరే షాప్లో కన్ఫ్యూజ్ చేస్తారు. వాళ్ళకి త్రిబుల్ ఆర్ కొందామని వస్తారు, లేదా హెచ్ఎస్డబ్ల్యూ కొందామని వస్తారు, లేకపోతే రికమా అంటే కొంచెం బ్రాండెడ్ కంపెనీలు కొందామని వస్తారు వాళ్ళు. కానీ ఈ లోపల షాప్లోకి వచ్చేసరికి వాళ్ళ మైండ్ మార్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇందులో వస్తే లాభం తక్కువ వస్తుంది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ కానీ హెచ్ఎస్డబ్ల్యూ కానీ రికమా ఇలాంటి కొన్ని బ్రాండెడ్ ఉన్నాయనుకోండి, వాటిల్లో అమ్మితే మాకులా డైలో తక్కువ లాభం ఉంటుంది.
అవును. ఓకే.
కానీ వీళ్ళు ఏం చేస్తారు, సూరత్లో తయారు చేస్తారు ప్రత్యేకంగా. ఇదే machine same machine same as this ఎలాగ ఉంటుంది, కానీ తయారు చేసిన దానికి నేమ్ బోర్డు ఉండదు. మీ పేరు కలితే మీ పేరు వేస్తారు, నా పేరు కలితే నా పేరు, అలాగా ఎవరి పేరు కలుతుంది. అది కేవలం అక్కడ ఏంటంటే రెండు లక్షలకు వచ్చేస్తుంది మిషన్.
మిషన్. ఓకే.
రెండు లక్షలకు వస్తుంటే అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్కి ఏం పడి వెళ్ళడికి ఒక రెండు పది అంత అవుతుంది ఇక్కడికి వచ్చేసరికి, లేదా రెండు పాతికి అవుతుంది, రెండు ఇరవై అవుతుంది. అదే మిషన్ నాలుగు లక్షలు చెప్తున్నారు. నాలుగు లక్షలు చెప్పి ఆ నాలుగు లక్షల రూపాయలు ఒక ఇరవై వేలు డిస్కౌంట్ అంటున్నారు, పైగా కొన్ని సామాన్లు ఐటమ్స్ ఇస్తున్నారు.
<laughs>
అంటే అంతే మూడు లక్షల ఎనభై వేలకి మూడు లక్షల డెబ్బై వేలకి ఇష్టం వచ్చినట్టు అమ్ముతారు. అంటే ఒక మిషన్ అమ్ముతుంటే లక్ష యాభై వేలు లక్ష డెబ్బై వేలు లాభం వస్తున్నారు. కానీ మాకు మిషన్ అమ్ముతుంటే తక్కువ లాభం వచ్చినా సరే ఎక్కువ మిషన్లు వెళ్ళాలని చెప్పి మా కంపెనీ వాళ్ళు కూడా చేసింది ఏంటంటే, మా ఎండీ గారు చేసింది తక్కువ లాభం, ఎంత లాభం అన్నది పక్కన పెట్టాడు, మన కస్టమర్స్ ఎక్కువ కావాలి అన్న ఉద్దేశంతో రేటు ఇవాళ చాలా మార్జిన్ రేటు, ఎందుకంటే చాలా మంది అప్పు చేసుకుంటున్నారు ఈ మిషన్, అందరూ లేడీస్కి ఉపయోగపడే మిషన్ అని చెప్పి రేటు బాగా డౌన్లో పెట్టి మూడు లక్షల ముప్పై వేలు కానీ స్టార్ట్ చేశారు వీళ్ళు.
ఓకే.
మూడు ముప్పై త్రిబుల్ ఆరు, మూడు ముప్పై, ఇంకోటి క్లాసిక్ అయితే మూడు ఇరవై, అలాగా ఆఫర్ల మీద తర్వాత మూడు అరవై అలా ఉన్నమాట.
Triple R మూడు ముప్పై.
ఇప్పుడు మేము ఏం చేసామంటే ఈ మిషన్తో పాటు ఈ మిషన్ కొన్నారనుకోండి, ఈ త్రిబుల్ ఆర్ మిషన్ ఫ్రీ అండి. ఇది ఇది high speed machine, triple R machine free.
వావ్. Okay.
దాంతోపాటు ఇది మామూలు స్టా కుట్టు కొడుతుంది అండి, ఇది సింగిల్ నీడిల్.
సింగిల్ గా ఎంత ఉంటుంది సార్ ఇది మిషన్?
ఇది వచ్చి మీకు ఇరవై మూడు వేల ఐదు వందలు అలా ఉంటుందండి ఈ మిషన్.
ఈ మిషన్ ఫ్రీ ఇస్తున్నారు మీరు.
ఈ మిషన్ ఫ్రీ ఇస్తాం.
ఓ ఓకే.
దాంతోపాటు ఈ మిషన్తో పాటు పక్కన జిగ్ జాగ్ మిషన్ అండి, ఉషాలో స్టిచ్కి అనమాట. ఇది మొత్తం సెట్ రెండు మిషన్లు ఫ్రీ, రెండు మిషన్లు ఫ్రీ
మొత్తం ఇప్పుడు ఒక మిషన్ కొంటే రెండు మిషన్లు ఫ్రీ. వావ్. అంటే ఇంకా మొత్తం ఒక బొటిక్ పెట్టేసుకోవచ్చు చక్కగా.
పెట్టేసుకోవచ్చు, షాప్ పెట్టుకోవచ్చు. అదే ఉద్దేశం పడిన ఒక షాప్ పెట్టుకునే వాళ్ళకి ఈ రెండు మూడు ఉపయోగపడతాయి.
ఓకే.
ఇది ఎంబ్రాయిడరీ ఉపయోగపడుతుంది, ఒక పక్క మగ్గ వరకు ఉపయోగపడుతుంది, ఇదేమో హై స్పీడ్ మిషన్ దీనికి కూడా ఉపయోగపడుతుంది.
ఓ
తర్వాత జిగ్ జాగ్ అది. ఈ మూడు కూడా ఒక షాప్ పెట్టుకోవాలంటే మూడు సరిపోతాయి.
వావ్. అసలు చాలా షాకింగ్ గా ఉంది, చాలా బెస్ట్ ఆఫ్.
అలా అది ఇది కూడా ఈ మిషన్ కంపెనీ త్రిబుల్ ఆర్ అన్నది రీజనబుల్ రేట్ ఇవ్వాలని కంపెనీ వాళ్ళు దీని మీద అంటే లాభాలు ఆశించారు వీళ్ళు. దీంతో పాటు బైకులు కూడా పెట్టారు, ఇప్పుడు ఎలక్ట్రికల్ బైకులు కూడా పెట్టారు త్రిబుల్ ఆర్ అని.
అవును.
అలా వీళ్ళ సంస్థ ఒక్కొక్క మెట్టి ఎదగడానికి కారణం ఏంటంటే కస్టమర్లు.
ఓకే.
ఒక మిషన్ వచ్చి కొనేవారంటే వాళ్ళు రిఫరెన్షియల్ వస్తుంది మాకు బాగా. ఇప్పుడు మిషన్ కొన్నారు కస్టమర్, ఆ కస్టమర్ వెంటనే ఫో ఫోన్ చేసి ఎక్కడ కొన్నారు, సర్వీస్ ఎలా ఉందంటే బాగుందని చెప్తేనే మా దగ్గరకు వస్తారు. అంటే డెమోతో పాటు ట్రైనింగ్ ఇస్తాం, ఇది ఎలా చేయాలో Pre training ఇస్తాం వాళ్ళకి.
ఓకే. Free training.
ఇప్పుడు అందరికీ ఒకరికి రెండు రోజుల్లో అర్థమవుతుంది. ఒకళ్ళు త్రీ డేస్ పడుతుంది, ఒకళ్ళు ఫోర్ డేస్ పట్టచ్చు, ఒకళ్ళకి వన్ వీక్ పడుతుంది ఈ నేర్చుకోవడానికి.
అవును.
కానీ వాళ్ళకి నేర్పే విధంగా మా టెక్నీషియన్ వెళ్ళి జాగ్రత్తగా ఎలా నేర్పాలో నేర్పుతాడు. వాళ్ళకి అవకాశం ఉన్నంత ఇప్పుడు వాళ్ళకి రాకపోతే మళ్ళీ మళ్ళీ వెళ్తాడు. అంతేగాని వీడియో కాల్ సపోర్టింగ్ అది మాత్రం ఏముండదు. కంటిన్యూగా మేము వాళ్ళకి వచ్చే వరకు మేము నేర్పిస్తాం.
నేర్పిస్తారు. సార్, ఈ మిషన్ తో పాటు మాకు కాంప్లిమెంటరీ కిట్ కింద ఏమి ఇస్తున్నారు మీరు?
ఈ మిషన్తో పాటు రెండు మిషన్లు ఇస్తున్నాం అండి.
అవును, అవి ఫ్రీ ఇస్తున్నారు.
ఒకటి త్రిబుల్ ఆర్ ఒకటి ఇస్తున్నాం, ఒకటి ఏమో ఉషాలో స్టిచ్ కింద ఒకటి ఇస్తున్నాం అండి.
ఓకే
అవి కాకుండా పేపర్ రోల్ ఒకటి ఇస్తామండి.
ఓకే.
అలాగే దా థ్రెడ్స్ ఉన్నాయండి, థ్రెడ్స్ రెండు సెట్లు ఇస్తామండి.
ఓ
ఆ జెరీ థ్రెడ్స్ అని మామూలుగా సిల్క్ థ్రెడ్స్ కూడా అవి సెట్ ఇస్తామండి. దీంతో పాటు ఈ కలర్ షీట్ ఇస్తామండి.
ఏంటి సార్ ఇది కలర్ షీట్?
ఇది ఇప్పుడు మనం సపోజ్ థ్రెడ్స్ కొనాలనుకోండి, ఆ కస్టమర్ దగ్గరికి వెళ్ళి మనం ఈ ఒక కలర్లోనే ఐదేసి కలర్స్ ఉంటాయి, మ్యాచింగ్ అవ్వదు కరెక్ట్గా.
ఓకే.
అలా అప్పుడు ఏం చేస్తామంటే మనం ఈ నెంబర్ చెప్తే ఆ నెంబర్ కంపెనీ వాళ్ళు పంపించేస్తాం డైరెక్ట్గా.
ఓ
త్రిబుల్ ఆర్ కూడా ఈ రీల్స్ మా దగ్గర ఉంటాయి, కంపెనీలో ఉంటాయి.
ఓకే okay.
Triple R original Rate కూడా తక్కువ ఉంటుందండి.
అంటే మనకు కావాల్సినప్పుడు ఎగ్జాక్ట్ కలర్స్ ఆర్డర్ చేసుకోవడానికా?
ఆ కలర్ నెంబర్ చెప్తే చాలు, వాళ్ళు కొరియర్లో పంపించేస్తారండి.
ఓకే ఓకే.
ఇక్కడ నెంబర్ ఇస్తాం, వాళ్ళు కొరియర్లో పంపిస్తారు. ఇది కలర్ షీట్ అండి.
ఓ
దాంతోపాటు ఇది బుక్ కూడా ఇస్తామండి. ఇది డిజైన్లు అండి.
డిజైన్స్.
ఇప్పుడు మన డిజైన్లు వెళ్ళుకోవాలనుకోండి, వాట్సాప్లో మన డిజైన్ చూసుకోవడం సెల్లో కాకుండా ఇలాగే ఈ బుక్ కూడా ఇస్తామండి.
ఓ
ఇందులో మనకి నచ్చిన డిజైన్ వాళ్ళ కస్టమర్ డైరెక్ట్గా చూపిస్తే ఆ నెంబర్ పెట్టి మనం వేసుకోవచ్చు.
ఓకే. ఓ
వేరే ఐటమ్స్ ఇంకా చెప్పలేని చాలా ఉంటాయి. ఇంకా అందులో ఇవ్వాల్సిన ఇంకా ప్రేమలని దార్పీలు ఇప్పుడు అవి కంపెనీ వాడు ఇచ్చినవి కూడా వీళ్ళు మేము ఇస్తున్నాం అని చెప్తుంటారు కొంతమంది.
ఓకే. సెట్ అవన్నీ ఉంటాయి.
ఇది బాబిన వేంటర్ తోడే మిషన్ కంపెనీ వాళ్ళు ఇస్తారు. అందుకే మేము చెప్తలేదు, కంపెనీ ఇచ్చి వేరే అంటే మేము రెండు మిషన్లు ఇస్తున్నాం ఫ్రీగా, అది చెప్పచ్చు తప్పలేదు.
అవును.
ఇవన్నీ కంపెనీ ఇచ్చి ఇవన్నీ కంపెనీ ఇచ్చి అండి, ఏమి ఫ్రీగా మిషన్తో పాటు వచ్చి.
ఓకే. మిషన్స్ ఏమేమి ఉన్నాయో మాకు చూపిస్తారా?
నార్మల్ మిషన్ వచ్చి మా దగ్గర ఉషా కాడి నుంచి ఉంటాయండి. బేసిక్ మళ్ళీ ఉషా వచ్చి మీకు ఆరు వేలు కానీ స్టార్టింగ్ అండి.
ఉషా ఆరు వేల దగ్గర నుంచి.
ఆరు వేలు ఆరు ఐదు. ఇది వచ్చి ఫోల్డింగ్ మిషన్ అంటారు దీన్ని, టీఏ వన్ మిషన్. ఇది మన కమర్షియల్గా వాడుకోవడానికి అండి.
ఓకే.
ఇది వచ్చి మీకు ఎనిమిది ఐదు కానీ స్టార్టింగ్ ఉన్నాయండి, ఎనిమిది ఐదు తొమ్మిది ఐదు.
ఎనిమిది ఐదు.
అలాగే మామూలు ఆరు మిషన్లు ఇది షీలా అండి. ఇందులో ఉషా ఉంది, షీలా ఉంటుంది.
ఓకే.
ఆరు వేలు కానీ స్టార్టింగ్ అండి, ఆరు ఐదు ఏడు ఐదు ఆ రేంజ్లో ఉంటాయండి.
ఓ
అలాగే ఇప్పుడు ఈ మిషన్లు అండి, ఉషా స్టార్టింగ్ బేసిక్ మోడల్ ఇది, ఉషా మార్వల్ అండి. ఇది మార్వల్ డ్రీమ్ స్టిచ్ ఇది.
ఓకే.
ఇది వచ్చి మీకు పదివేల ఐదు వందల కానీ స్టార్టింగ్, పదివేల ఐదు వందల కానీ స్టార్టింగ్.
పదివేల ఐదు వందలు.
తర్వాత ఈ మోడల్స్ అన్ని అల్లూరు డీలక్స్ పదమూడు ఐదు కానీ స్టార్టింగ్ అండి.
ఓకే.
ఏడు జెడ్ మళ్ళీ పదమూడు ఐదు కాడి నుంచి మీకు పదహారు వేలు పదిహేడు వేలు దాకా ఉంటాయి.
ఉంటాయి.
ఇవన్నీ కూడా ఆటోమేటిక్.
ఆటోమేటిక్.
ఇందులో జిగ్జాగ్ వస్తుంది, మామూలు కుట్టు, ఫాల్స్, ఎమ్మింగ్ అని మొత్తం అన్ని రకాలు కుట్టుకోవచ్చు దీని మీద.
ఓకే.
అంటే మనకి పెరిగే కొలది ఇప్పుడు సపోజ్ ఇరవై ఒకటి స్టిచెస్ ఫంక్షన్స్ అనేది దీని రేట్ ఉంటుంది. అలాగే పన్నెండు రకాలు ఉంటుంది, పదమూడు రకాలు, అంటే స్టిచెస్ పెరిగే కొలది రేటు పెరుగుతుంది అన్నమాట మీకు.
ఓకే.
ఇది వచ్చి మీకు టెన్ ఇయర్స్ వారంటీ అండి. కంపెనీ ఇచ్చేది వారంటీ టూ ఇయర్స్ అండి, నేను ఇచ్చేది ఎయిట్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తానండి.
మీరు eight years extra ఇస్తున్నారు.
eight years ఇస్తాను. ఈ Machine Compulsory servicing one year కోసం సర్వీసింగ్ ఉండాలి మెయిన్, ఎందుకంటే ఇందులో ఆయిల్ వేయకూడదు.
okay.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ తెచ్చుకోవాలి, తెచ్చుకుంటే మేము సర్వీస్ చేసిస్తాం అన్నమాట.
ఓ మీ దగ్గరికి తీసుకురావాలి.
ఇది ఇది ten years warranty ఉంటుంది.
Okay, ten years.
ఇది Ten years company ఇచ్చేది టూ ఇయర్స్, మేము ఇచ్చేది ఎయిట్ ఇయర్స్ అండి.
ఓకే.
అలా మొత్తం మోడల్స్ ఇందులో ఇరవై మోడల్స్ ఉన్నాయండి ఉషాలో. ఉషా జానం అన్నది ఆటోమేటిక్లో ఇరవై మోడల్స్ పైన ఉంటాయి.
ఓ ఆటోమేటిక్ లో. ఓకే.
ఉషాలో కంపెనీ ఉషా జానం వాళ్ళది ఉషా ఫోర్ ఫిఫ్టీ అనేది embroidery machine అండి.
ఇవి embroidery machines sir, అంటే small size.
ఇది ఇది ఎంబ్రాయిడరీ మెషిన్ అండి. ఇప్పుడు ఇది అయితే ట్వెల్వ్ నీడిల్స్ అండి. ఇది త్రిబుల్ ఆర్ అన్నది.
Okay,
ఇది టూ టైమ్స్ వేసుకోవాలి నెక్ డిజైన్.
two times.
ఇది వచ్చి మీకు లక్ష రూపాయల కాడి స్టార్టింగ్, లక్ష రూపాయలు లక్ష పది వేలు కాడి స్టార్టింగ్, లక్ష నుంచి లక్ష పది దాకా ఉంటుంది.
ఓకే
దీనికి కూడా ఫ్రీ ఐటమ్స్ ఇస్తున్నాం. దీంట్లో ఐరన్ బాక్స్ ఒకటి ఫ్రీ ఇస్తున్నాం దీనికి.
ఓకే.
దీనికి వచ్చి పదకొండు వేల రూపాయలు ఐరన్ బాక్స్ ఒకటి ఇస్తున్నాం. ఇది వచ్చి మీకు లక్ష రూపాయలు లక్ష పది, రెండు రకాలు ఉన్నాయి ఇందులో.
ఓ
తర్వాత వాళ్ళు వచ్చి ఉషా ఫైవ్ ఫిఫ్టీ ఈ అండి ఇది.
ఓ
దీని తర్వాత దీనికి దీనికి తేడా ఏంటంటే దీనికి అయితే డీప్ నెక్ వస్తుంది.
డీప్ నెక్
దీన్ని డీప్ నెక్ రావడం వల్ల ఏంటంటే దీని లక్ష నలభై ఐదు కానీ స్టార్టింగ్, లక్ష నలభై ఐదు లక్ష యాభై ఐదు దీని రేటు.
లక్ష నలభై. ఓ ఓకే.
దీనికి ఈ మిషన్ అంటే కంపెనీ వాడు ఇచ్చేది టూ ఇయర్స్ వారంటీ ఇస్తాడు. నేను నేను extra warranty two years extra ఇస్తున్నాను, అంటే four years.
Four years warranty.
దీనికి ఫోర్ ఇయర్స్ వారంటీ, దీనికి ఫోర్ ఇయర్స్ వారంటీ. కంపెనీ ఇచ్చేది అయితే మాత్రం టూ ఇయర్సే. ఈ రోజు నేను ఏం చేసామంటే టూ ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చేవాడిని, ఈ ఎక్స్ట్రా వారంటీ టూ ఇయర్స్ ఇచ్చేవాడిని.
Extra warranty.
దానికి ఏ డబ్బులు ఏ వాపసు తీసుకోవడం అది ఉండదు. దీనికి ఎక్స్ట్రా వారంటీ మాత్రం టూ ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చేవాడిని.
ఓకే.
తర్వాత ఇది బ్రదర్ వి త్రీ అండి.
ఓ
ఇది బ్రదర్లో వి త్రీ అంటే దీని మీద జరీ కూడా కుట్టుకోవచ్చు.
జరీ.
అంటే దీని మీద జరీ కుట్టడానికి ఉండదు, దీని మీద జరీ కూడా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ జరీ వేసుకోవచ్చు. దీనికి ఏంటంటే ఈ మిషన్ కొన్న వాళ్ళకి ఈ వి త్రీ అండి, బ్రదర్ వి త్రీ ఈ మిషన్ ఫ్రీ అండి.
ఓ triple R high speed machine ఈ మిషన్ కొంటే.
triple R free అండి, హై speed machine free అండి, త్రిబుల్ ఆర్ హై స్పీడ్ ఈ మిషన్ కొంటే ఈ మిషన్ ఫ్రీ అండి.
ఓకే.
ఇది ఎస్ టూ అండి. ఇది ఉషాలో ఎస్ టూ మోడల్లో ఇండస్ట్రియల్ మిషన్ అండి. ఇది హై స్పీడ్ మిషన్, నాలుగు వేల స్పీడ్ ఉంటుంది.
ఓ హై స్పీడ్. ఓకే.
ఈ మిషన్ వచ్చి ఇరవై ఆరు వేల ఐదు వందలు అండి, మూడు వేల ఐదు వందలు డిస్కౌంట్ అండి.
ఓ
ప్రజెంట్ వచ్చి ఈ రోజు నుంచి ఇరవై మూడు వేలకి పడుతుందండి. ఇది ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు.
అది జాక్ ఎఫ్ ఫైవ్ అండి, అది వచ్చి మీకు ఇరవై రెండు వేల ఐదు వందలు పడుతుందండి.
ఓకే. ఓ
దీనికి అయితే త్రీ ఇయర్స్ వారంటీ అండి ఉషాకి. ఇంటికి వచ్చి చేస్తారు ఇది రిపేర్, మోసుకు రావాల్సిన పని లేదు ఇక్కడికి.
పని లేదు, door to door service.
ఇంటికి వచ్చి డోర్ టు డోర్ సర్వీస్ అండి, ఇంటికి వచ్చి చేస్తారు త్రీ ఇయర్స్ కూడా.
Okay.
దానికి పోతే ఇంటికి రారు. జాక్కి మిగతా ఏ కంపెనీ కానీ దానికి ఇంటికి రారు, దీనికి పోతే ఇంటికి వస్తారన్నమాట. అందుకే ఎక్కువ మంది ఉషా కొన్నాకే చూస్తారు, ఇంటికి వాటి బరువు ఎక్కువ అని మోసుకు రాలేరు.
ఉషాకి. అవును.
అందుకని ఇది అయితే ఎస్ టూలో బాగుంటుందండి, మోడల్ బాగుంది.
చూసారు కదా మగ్గం వర్క్ మిషన్ అనేది మన kakinadaలో లైక్ అంటే ఇది triple triple R computerise embroidery machine. దీనికి డివైస్ అనేది వస్తుంది. క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా. సో మిషన్ కొంటే రెండు మిషన్లు ఫ్రీ అండ్ బొటిక్ స్టార్టింగ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇవన్నీ కూడా చాలా బెస్ట్ ఆఫర్స్ తో the best price కి అయితే మన నాగరాజు గారు ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా మీకు కావాలి అనుకున్న వాళ్ళు వన్స్ విజిట్ చేసి డీటెయిల్ గా తెలుసుకొని అప్పుడే మీరు మిషన్ తీసుకోమని కూడా చెప్తున్నారు. ఈ ఫెసిలిటీ అందరి దగ్గర ఉండదు. సో తప్పకుండా నాగరాజు కుట్టు మిషన్ కంపెనీని వన్స్ విజిట్ చేయండి. మీకు నచ్చిన మిషన్ ని నచ్చిన ప్రైస్ కి కొనుక్కోండి. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను స్క్రీన్ పైన అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఇస్తాను. అడ్రస్ అనేది మీకు క్లియర్ గా చూపిస్తాను. వీడియో లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.
Address మీకు క్లియర్గా చెప్తున్నాను. మన kakinada లో మెజెస్టిక్ స్ట్రీట్లో అయితే నాగరాజు కుట్టు మిషన్ కంపెనీ మీకు కనిపిస్తుంది అనమాట. ఇంకా క్లియర్గా చెప్పాలంటే జ్యోతుల మార్కెట్లో ఉన్న మెజెస్టిక్ స్ట్రీట్ అనమాట. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్న కామెంట్లో అడగండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching and keep watching.